పరిపూర్ణంగా మొట్టమొదటగా ఆయనకి లోబడే వారంగా మనం ఉండాలి. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా. We should submit our self. ఆయనకి మనల్ని మనము సంపూర్ణంగా సమర్పించుకునే వారంగా ఉండాలి. సమర్పణ లేనిదే ఆరాధన లేదండి. ఈరోజు మనం ఆరాధిస్తున్నాము అని అంటే, ఆయన నామాన్ని మహిమపరుస్తున్నాము అని అంటే, మనల్ని మనం ఎట్టి విధంగా ఆయనకి సమర్పించుకునే వారంగా ఉంటున్నాము? ఇక్కడ మరియానంట యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధిస్తుంది, దేవునిని ఆరాధిస్తుంది, దేవునిని మహిమపరుస్తుంది. ఎటు విధంగానంటే, ఆమె తన నోటితో చెప్పిన మాట ద్వారా, తాను తీసుకున్న నిర్ణయం ద్వారా ఏమంటుంది అని అంటే, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఏమంటారు, లోబడే తత్వము దేవుని విషయంలో మనం కనపరచలేదేమో, దేవునికి పరిపూర్ణంగా మనం లోబడిన వారంగా ఉండలేదేమో. ఒకవేళ ఇదిగో సేవకుడిగా నేను చెప్తున్న మాట, ఆయనని ఆరాధించటము అని అంటే praising God is something submission. ఆయనని నిజముగా ఆరాధించటము అని అంటే ఆయన సన్నిధిలో మనల్ని మనము సంపూర్ణంగా సమర్పించుకునే వారంగా.